Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఆమేన్. ఎదురుగా ఉన్న సమస్యలను చూసి భయపడుతూ ఉన్నావా? నువ్వు అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను చూసి భయపడుతూ ఉన్నావా? ఒంటరినైపోయాను, ఇక నాకు సహాయము చేసేవారు ఎవరూ లేరు, నన్ను విడిపించేవారు ఎవరూ లేరు, ఈ సమస్యల నుంచి నన్ను బయటికి తీసుకుని వచ్చేవారు ఎవరూ లేరని దిగులు పడుతూ భయపడుతూ ఉన్నావా? లోకమంతా ఏకమై ఒక పక్షానున్నారు, నేనొక్కడినే, నేనొక్కదానినే ఒక పక్షమునున్నానని భయపడుతూ ఉన్నావా? ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడూ ఒంటరి కాదు. మనము పూజించేటటువంటి దేవుడు, నీవు పూజించేటటువంటి దేవుడు నీతోనే ఉన్నాడు ఎల్లప్పుడూ. ఎదురుగా ఉన్న సమస్య ఎంత పెద్దదైనా సరే మనతో ఉన్న దేవుడు ఆ సమస్య కంటే పెద్దవాడు, ఆ సమస్య కంటే బలవంతుడు, ఆ సమస్య కంటే శక్తివంతుడు, ఆ సమస్యను తీర్చగలిగిన దేవుడు. మనము చూసేది మాత్రమే నిజమని మనము అనుకోకూడదు. మనము కొంతవరకే చూడగలం, కానీ మనతో ఉన్న దేవుడు సమస్తాన్ని చూడగలడు. కనుక ఆయన మన కంటికి కనిపించని రక్షణ ఆయన మనకి అందిస్తాడు. అందుకని ఆయన చెప్తా ఉన్నాడు, భయపడవద్దు, ఈ లోకమంతా ఏకమై ఒక పక్షానున్నా సరే నేను మీ పక్షమున ఉన్నాను. నీ సమస్య ఎంత పెద్దదైనను సరే, ఇదిగో నీ పక్షమున ఉన్నటువంటి నేను ఆ సమస్య కంటే పెద్దవాడను, ఆ సమస్యను తీర్చగలిగిన వాడను, ఆ సమస్య కంటే శక్తిమంతుడను, ఆ సమస్య కంటే బలవంతుడను. కాబట్టి నీవు నన్ను కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు భయపడవలసిన అవసరము లేదు. సిరియా రాజు ఇజ్రాయేల్ ప్రజల మీద దండెత్తాలని చాలాసార్లు ప్రయత్నం చేసేవాడు. ఎలీషా ప్రవక్త ఉన్నటువంటి ఆ సమయంలో ఈ సిరియా రాజు ఎక్కడెక్కడైతే తన యొక్క సేవకులను పెట్టి ఆ ఇజ్రాయేలీల ప్రజల మీదకి రావాలని ఆలోచన చేశాడో, ఆ ఇజ్రాయేలీల దేశము చుట్టూ వారి యొక్క సైనికులను ఏర్పాటు చేసి ఉంచేవాడు. ఆ సమయంలో ఈ విషయము దైవజనుడైనటువంటి ఎలీషా గారికి తెలిసేది. తెలిసినప్పుడు ఇజ్రాయేల్ రాజుకి ఆ వర్తమానం పంపించేవాడు, ఇదిగో పలానా చోట సిరియన్లు ఉన్నారు, అటువైపు మీరు వెళ్ళొద్దు అని. దేశంలో పలానా వైపు సిరియన్లు పొంచి ఉన్నారు, అటువైపు మీరు వెళ్ళొద్దని ఎలీషా గారు ఇజ్రాయెల్ రాజుకి తెలియజేసేవాడు. ఆ విధంగా అనేక మార్లు జరిగింది. జరిగినప్పుడు సిరియా రాజుకి అనుమానం వచ్చింది, మనం అక్కడ ఉంటూ ఉన్నామని, అక్కడ పొంచి ఉన్నామని వారికి ఎలా తెలుస్తూ ఉంది? ఒకవేళ ఈ సిరియా దేశంలో మన వైపున ఉన్నటువంటి మన సేవకులలో ఎవరైనా ఇజ్రాయేలీలు రాజు పక్షమున వహించి ఆయనకేమైనా సమాచారం ఇస్తా ఉన్నారేమో, ఇక్కడ జరుగుతున్న విషయాలు అక్కడికి మోసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, మన దగ్గరే పనిచేస్తూ మనకి తెలియకుండానే ఇజ్రాయేల్ రాజుకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని తన సేవకులందరినీ పిలిపించి అడుగుతా ఉన్నాడు.
ఇక్కడ జరుగుతున్న విషయం అక్కడికి ఎలా తెలుస్తూ ఉంది? మన పక్షమున మన కాడ ఉండి అతని పక్షమున వహించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటే ఆయన యొక్క సేవకులలో ఒకడు వచ్చి, అయ్యా, నీ దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఇశ్రాయేలీల పక్షమున పనిచేసే వాళ్ళు ఎవరు లేరు, నీ కాడే ఉంటూ ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, అందరము నీ వైపే ఉన్నాం. అయితే ఇశ్రాయేలీల దేశంలో ఎలీషా అని ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన సిరియా దేశంలో ఉండి మన అంతఃపురంలో మీరు మాట్లాడుకున్నటువంటి మాటలు ఆయన విని ఇజ్రాయేలీలు రాజుకి తెలియజేస్తూ ఉన్నాడు, అందుకనే వాళ్ళు తప్పించబడుతూ ఉన్నారు అని. సిరియా దేశంలోని రాజు యొక్క అంతఃపురములో ఉండి మాట్లాడుకున్న మాటలు ఇజ్రాయేలీ దేశంలో ఉన్నటువంటి ఎలీషా గారు విని ఇజ్రాయేలీ రాజుకి తెలియజేస్తూ ఉన్నాడంట. ఎంత గొప్ప ప్రత్యక్షత! అయితే ఇప్పుడు ఈ సిరియా రాజుకి కోపం వచ్చి అసలు ఆ ఎలీషా ప్రవక్తను తీసుకొని రండి, ఈ సమస్య అంతా పోతుందని చెప్పి తన యొక్క సైనికులను ఎక్కువ మందిని పంపించేశాడు. గుర్రాలు, రథాలు, విస్తారమైన సైనికులను పంపించాడు. అంటే ఒక దేశం మీద దండెత్తటానికి ఎంతమంది కావాలో సుమారుగా అంతమందిని ఒక దేశం మీద దండెత్తటానికి వెళ్ళేటటువంటి సైనికులు ఒక వ్యక్తి మీద దండెత్తటానికి వెళ్ళారు. అది కూడా రాత్రిపూట పంపించాడు అందరినీ. అయితే ఈయన ఎక్కడున్నాడంటే ఈలోపు దోతాన్ అనే పట్టణంలో ఉన్నాడు. ముందేం చేశాడంటే సిరియా రాజు ఆయన ఎక్కడున్నాడో కనుక్కోండి అంటే దోతాన్ అనే పట్టణంలో ఉన్నాడు అనే సమాచారం తెలిసింది. సో దోతాన్ అనే పట్టణానికి రాత్రి వేళ అందరినీ పంపించాడు. రాత్రి వేళ అందరిని పంపించే సమయం ఇవి తెల్లారే సమయానికి ఏం జరిగింది? ఆ దోతాను పట్టణము ఆ ఎలీషా ఇంటి చుట్టూ దాదాపుగా దగ్గరలో అంత పొంచి ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా వీళ్ళని పట్టుకుందామని. అయితే తెల్లవారుజామున ఆ రోజువారిలాగే తన ఇంటిలో ఉన్నటువంటి ఒక పనివాడు, అంటే ఎలీషా గారి ఇంటిలో ఉన్నటువంటి ఒక పనివాడు మామూలుగా బయటకు వచ్చాడు వేకువజామున. బయటకు వచ్చి చూస్తే చుట్టూ రథాలు, గుర్రాలు, విస్తారమైన సైనికులు ఉన్నారు. ఒక్కసారిగా భయం వేసింది దీనికి. భయమేసి పరిగెత్తుకుంటూ దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మనం ఇరుకులో పడ్డాము, ఇబ్బందుల్లో పడ్డాము, ఇదిగో ఎటు చూసినా సైనికులే ఉన్నారు, వీళ్ళందరూ మనం పట్టుకొని వెళ్ళటానికి వచ్చారు, ఇక మనం తప్పించుకోలేము, ఇక మనం బయటపడలేము, చాలా విస్తారంగా ఉన్నారు సైనికులు, ఇక మనం అయిపోయామన్న ఉద్దేశంతో ఎలీషా గారితో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు భయపడొద్దు. ఎవరిని? పనివాడిని. నువ్వు భయపడొద్దు. ఎందుకు? బయట ఎంతమంది అయితే మనకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరికంటే ఎక్కువ మంది మన వైపున ఉన్నారు అని చెప్తా ఉంటే పనివాడికి అర్థం కావట్లా. మనం ఉంది కొద్దిగా మందే కదా, మన వైపున ఇంకా అధికమైన వ్యక్తులు ఉన్నారు, మన వైపున వారికంటే అధికమైన వారు ఉన్నారని అంటూ ఉన్నాడు, ఎవరు అని అర్థం కాలే. అప్పుడు ఎలీషా గారు ఏం చేశారంటే దేవునికి ప్రార్థన చేశారు. ఏమని? ఇదిగో ఈ పనివాడి కన్నులు తెరువుము. తన యొక్క ఆత్మీయ కన్నులు తెరవబడినప్పుడు ఏం జరిగిందంటే, ఎలీషా ఇంటి చుట్టూ ఒక రథమును, ఒక పెద్ద పర్వతమును, దాని మీద అగ్ని, గుర్రములు, రథముల చేత అది నిండి ఉందంట. అంటే అక్కడ బయట శత్రువులు వారి యొక్క రథాలు, వారి యొక్క గుర్రాలు ఉంటే ఈయన చుట్టూ కూడా ఒక పెద్ద పర్వతము, అగ్ని, తర్వాత గుర్రాలు, రథాలతో నిండి ఉంది. అప్పుడు ఆ యొక్క పనివాడికి ధైర్యం వచ్చింది. అంటే మన జీవితంలో కూడా మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మనం అనుభవిస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులు ఏవైనానో సరే, అవి ఎంత పెద్దవైనా సరే, మన కంటితో మనము చూసినప్పుడు అవి మనకి చాలా పెద్దవిగా కనిపిస్తూ ఉంటాయి. మనం అనుకుంటూ ఉన్న ఒంటరి అయిపోయాము, దీన్ని సాధించలేము, దీన్ని ఎదుర్కొనలేము, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, నన్ను బలపరిచే వాళ్ళు ఎవరు లేరు, నన్ను ఈ సమస్యల నుంచి విడిపించేవారు ఎవరు లేరు, నేను ఒక్కనే పోరాడాలంటే ఇది నా వల్ల ఏది కాదు అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ మనం ఎప్పుడు కూడా ఒంటరి కాదు. మన దేవుడు ఎప్పుడు మనతో ఉంటూనే ఉన్నాడు. మన దేవుడు ఎప్పుడు మనతో ఉంటూనే ఉన్నాడు. ఆయన మనతో ఉంటూ మన కంటికి కనిపించని రక్షణ మన చుట్టూ ఆయన ఏర్పాటు చేసి ఉంచాడు. ఆయన మన చుట్టూ రక్షణ ఏర్పాటు చేసి ఉంచాడు కాబట్టే ఇప్పటి వరకు ఆ లోకమంతా ఏకమై ఒక పక్షానున్నా, నీ ఒక్కడివే ఒక పక్షానున్నా, నీ పక్షం ఆయన ఉన్నాడు కాబట్టి ఇంతవరకు వాళ్ళు నిన్ను ఏమీ చేయలేకపోతా ఉన్నారు. ఆ సమస్యలు వచ్చినప్పుడు అవి చాలా పెద్ద సమస్యలు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఇంకా అవి నీ ప్రాణం మీదకు రాకుండా ఆగిపోతున్నాయి అంటే మధ్యలో దేవుడి కంచె ఉంది నీ చుట్టూ. ఎంతమంది నీ మీదకి వచ్చినా వాళ్ళు ఎవరు నేను ఏం చేయలేకపోతూ ఉన్నారంటే నీ చుట్టూ దేవుడు నీ కంటికి కనిపించని రక్షణ అనే కంచెను ఆయన వేసి ఉన్నాడు. కాబట్టి ఆ శత్రువులను చూసి, ఆ సమస్యలను చూసి, ఆ ప్రతికూల పరిస్థితులను చూసి భయపడవద్దు. నేనేం చేయలేను, నా వల్ల కాదు, నేను ఒక్కడైనా అయిపోయాను, నేను ఒక్కదాన్ని అయిపోయాను, వీటన్నిటిని జయించడం నా వల్ల కాదు అని నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు. నీ వైపున, నీ పక్షమున దేవుడున్నాడు. మన దేవుడు నీ పక్షమున ఉన్నాడు. ఆయన నీ పక్షమునుంటే ఈ లోకమంతా ఒక పక్షానున్నా నీ పక్షమునున్న దేవుడే ఎక్కువ. వాళ్ళందరితో పోల్చుకుంటే దేవుడే ఎక్కువ. ఎందుకంటే దేవుని శక్తి వారందరికంటే మించినది, దేవుని బలము వాళ్ళందరికంటే మించినది, దేవుని కాపుదల వాళ్ళందరికంటే మించినది, దేవుడు మన మీద చూపించే కృప వాళ్ళందరికంటే మించినది. ఆయన మనకిచ్చే రక్షణ దానిని తీసివేసేవారు ఎవరు లేరు. ఆయన ఇచ్చిన రక్షణలో నుంచి మనల్ని బయటికి లాగే వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ కంచెలో నుంచి మనల్ని బయటికి తీసుకుని వచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఆయనే శక్తిమంతుడు, ఆయనే బలవంతుడు. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ రక్షణలో నుంచి మనల్ని బయటికి లాగే వాళ్ళు ఎవరు లేరు. అంత శక్తిమంతులు ఎవరు లేరు.
కాబట్టి ఎదురుగా ఉన్నటువంటి ఆ సమస్యలు చూసి, ఎదురుగా ఉన్నటువంటి ఆ శత్రువులను చూసి, ఎదురుగా అనుభవిస్తూ ఉన్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితులను చూసి నువ్వు భయపడవద్దు. నీ పక్షమున ఉన్నటువంటి నీ దేవుడు వాటికంటే శక్తిమంతుడు, వాటికంటే బలవంతుడు. మనము ఆయన ఆశ్రయము కోరుకుంటే చాలు, మనం ఆయన మీద ఆధారపడితే చాలు, ఆయన మీద మనం విశ్వాసం ఉంచితే చాలు, ఆయన మీద మన నమ్మకం ఉంచితే చాలు. నీ సమస్యతో, నీ యొక్క శత్రువులతో, నీ వల్ల కాని వాటితో ఆయన పోరాటము చేసి, ఆయన నీ కంటికి కనిపించని విధంగా నీ చుట్టూ ఒక రక్షణను ఏర్పాటు చేసి ఉంచుతాడు. ఆమేన్.